రేయ్ వెళ్తావరా? రారా.
వస్తున్నా వస్తున్నా.
రేయ్ మంచి కాఫీ తాగలిగాను రారా.
ఒట్టి కాఫీనా?
పోనీ గట్టి టిఫిన్ చేస్తానా? ఉల్లిపాయ పకోడీ చేస్తానా?
సైడ్ డిష్ గా ఉప్మా కూడా చేయించరా.
ఓ నీ దుంప దగ్గర రారా. శాంత, శాంత,
రెండన్నయ్య గారు, ఇంట్లో వదిన పిల్లలు అందరూ బాగున్నారా?
అవన్నీ తీరిగ్గా అడుగుతాను కానీ ముందు మా వాడికి పకోడీ ఉప్మా తయారు చేసి ఆ ఉల్లిపాయ పకోడీ మంచి కాఫీ
ఒరే ఉల్లిపాయ ఉల్లిపాయ.
అలాగే.
కూడా పట్టరా. రారా కూర్చో.
ఏరా, ఆ రోజు వచ్చానే ఈ సోఫా సెట్ లేదు, సడన్ గా ఎలా వచ్చింది?
రై మన బుద్ధి పానించుకున్నావు కదా, కూర్చోరా. రై పొద్దున్నే వాకింగ్ ఎన్ని గంటలకు వస్తారా?
ఐదు గంటలకల్లా వచ్చేస్తాను.
ఐదు గంటలుగా.
హలో సార్, ఏమిటిలా వచ్చారు?
ఏం లేదు బాబు, డాడీ కాఫీ అన్నారు, నేను టిఫిన్ అన్నాను, అరెస్ట్ చేశారు, కూర్చున్నాను.
ఇప్పుడు వస్తాను.
బాబు ఇట్రా. అవును, ఇంత చదువు చదువుకున్నావు, డాడీకేమో మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఎక్కడైనా ఒక ఆఫీసర్ ఉద్యోగం చేయకూడదు? నీ చదువు అంతా ఈ కాకి గుడ్డలకి అంకితం చేస్తామేమయ్యా?
మీరు వేసుకున్నది కాకే కదా సార్.
ఇది మా డిపార్ట్మెంట్ డ్రెస్సు.
ఈ కాకి బట్టలు మీ డిపార్ట్మెంట్కే సొంతం కాదు సార్. తెలుపు శాంతికి చిహ్నం అయితే నా దృష్టిలో కాకి త్యాగానికి చిహ్నం. ఒక్కసారి ఆలోచించండి. దేశానికి ఉత్పత్తినిచ్చే కార్మికులు వేసుకునేది కాకి, పౌరరక్షకుడిగా మీరు వేసుకునేది కాకి, దేశానికి రక్షణ ఇచ్చే కొందరు ఆఫీసర్లు వేసుకునేది కాకి, ప్రజలకు రవాణా సౌకర్యం కలగజేసే టాక్సీ డ్రైవర్ వేసుకునేది కాకి, ఎక్కడికబురు ఎక్కడికో అందించే పోస్ట్ మ్యాన్ వేసుకునేది కాకి, కొందరు ప్రాణాలు కాపాడే అగ్నిమాపక దళం వాళ్ళు వేసుకునేది కాకి, మన దగ్గర పనిచేసే బంటోతులు వేసుకునేది కాకి, చివరకు మన ఇళ్ల కాపలా కాసే గోర్ఖాలు వేసుకునేది కాకి. ఈ కాకి బట్టలు త్యాగానికి శ్రమకి చిహ్నం సార్. ఎక్కడ పనిచేసిన ఉద్యోగమే, ఎంత తీసుకున్న జీతమే. కానీ ఈ కాకి బట్టలు వేసుకుని కార్మికుల మధ్య చేసే పనిలో ఉన్న ఆనందం, తృప్తి ఇంకెక్కడా రాదు సార్.
ఎరా రాముడు ఎక్కడున్నాడు?
ఫ్యాక్టరీలో ఉన్నాడు.
దండలు తెచ్చాను, త్వరగా రమ్మని చెప్పు.
అలాగే.
ఒరే ఏమిటా దండల హడావుడి?
ఊరి నుంచి ఇచ్చారు కదండి అమ్మగారు.
అమ్మగారికి వెళ్ళు.
అవునండి.
సీత, ఈరోజు office.
You see Mister Ravi, this is office. మీది మేనేజర్ స్థానం, నాది ప్రొపరేటర్ స్థానం.
Sorry madam, extremely sorry. చూడండి మేడం, మీరు ఎన్నాళ్ళు ఎక్కడో ఉన్నారు, ఇప్పుడే ఈ కుర్చీలో కూర్చున్నారు. ఈ కుర్చీలో కూర్చున్న వెంటనే ఈ ఫ్యాక్టరీ సమస్యలేమిటో, ఈ ఫ్యాక్టరీ ఆదాయం ఏమిటో, ఈ ఫ్యాక్టరీ లాభ నష్టాలేమిటో మీరు తెలుసుకోవాలి. ఈ రోజు మీరు వేరే కార్యక్రమం పెట్టుకోకుండా ఉంటే నేను వెళ్ళి లాయర్ గారిని, ఆడిటర్ గారిని పిలిపిస్తాను.
ఓకే.
పోతే మేడం, ఈ రోజు మీరు బిజీ కార్యక్రమంలో ఉంటారు కాబట్టి ఒకవేళ మీరు వచ్చారు కదా అని వర్కర్లు వాళ్ళ కష్టాలు బాధలు మీతో ఎక్కడో పెట్టుకుని మిమ్మల్ని బాధ పెట్టాలని వస్తే ఏం చెప్పంటారు?
ఇవాళ కుదరదని చెప్పండి.
ఈ రోజు కుదరదా?
ఈ రోజే కాదు, ఏ రోజు కుదరదన్నారు. అయినా వాళ్ళు నాతో మాట్లాడేదేమిటి, ఏదైనా ఉంటే మేనేజర్తో అంటే నాతో మాట్లాడమన్నారు. అయినా ఆవిడ్ని కలుసుకునే ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి బాబు. అపాయింట్మెంట్ తీసుకుని అపాయింట్మెంట్ ప్రకారమే కలుసుకోవాలి.
ఏమిటి, ప్రొపరైటర్ని వర్కర్స్ కలవడానికి అపాయింట్మెంట్ తీసుకోవాలా? ఇంకా నయం, తల్లిదండ్రుల్ని కలవడానికి, భార్య భర్తతో మాట్లాడడానికి కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలన్నారు కాదు. అపాయింట్మెంట్ తీసుకునేవాడి గారిని కలుస్తాం. అలాగే పదండి.
హలో, Yes speaking.
హలో సీతాదేవి గారా? నమస్తే, నేను మీ ఫ్యాక్టరీ వర్కర్స్ యూనియన్ లీడర్ని మాట్లాడుతున్నాను. మీరేదో అపాయింట్మెంట్ తీసుకోవాలన్నారట, అది ఎప్పుడు ఇస్తారో తెలుసుకుందామని ఫోన్ చేశాను.
తర్వాత చెప్తాను.
పోనీ ఆ చెప్పడానికి అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారో చెప్తారా?
Shut up! ఏమిటి చాలా ర్యాష్ గా మాట్లాడుతున్నావు?
అవునండి, మేము ఏది మాట్లాడినా మీకు ర్యాష్ గానే వినిపిస్తుంది. ఎందుకంటే మేము రఫ్ మనుషులం కదూ. మీరు ర్యాష్ గా మాట్లాడినా సున్నితంగానే ఉంటుంది, ఎందుకంటే మీరు సున్నితమైన మనుషులు.
What nonsense you are talking?
Madam, నేను చాలా సెన్స్తోనే మాట్లాడుతున్నాను. ఒక వర్కరు ప్రొపరేటర్ని కలవాలంటే, కనీసం మాట్లాడాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలా? <laughs> చూడండి, మేము కలవాలని వచ్చింది మిమ్మల్ని ఏదో అడగాలని కాదు, మా కోరికల్ని మీతో చెప్పుకోవడానికి కాదు. ఏదో మీరు వచ్చారన్న ఆనందంలో మా తృప్తి కోసం మీకు దండలు వేయాలని, మిమ్మల్ని అభినందించాలని.
నాకు తెలుసు మీరెందుకు దండలు వేస్తారు. మొదట దండలు వేసినట్టే వేసి ఆ తర్వాత మెడకు ఉచ్చు బిగించి లాగుతారు.
ఓహో, పర్వాలేదే, మీరు సైకాలజీ మీద బాగానే స్టడీ చేశారు.
నేను స్టడీ చేసింది ఇక్కడ కాదు, ఫారెన్ లో.
ఆ తెలుస్తూనే ఉంది, మీ బుద్ధి ఫారెన్ బుద్ధిలాగే ఉంది, ఇండియా బుద్ధిలా లేదు.
నాన్ సెన్స్, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అసలు నువ్వు నన్ను కలవాల్సిన అవసరం లేదు. నేను ప్రొపరేటర్ని, మీరు వర్కర్. మీకేదైనా పనుంటే there are managers, వెళ్ళి వాళ్ళని కలవండి. That's all. So sweet, చాలా బాగా పాడారు.
Thank you.
ఈ పాట ఎవరు రాశారు?
నేనే.
Very fine.
మీకు పాటలంటే ఇష్టమా?
సంగీతం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు?
మీరు పాడతారా? మీరేం చేస్తుంటారు?
సంగీతాన్ని ఆరాధిస్తూ ఉంటాను. మీరు
ఆ ఆరాధించే వాళ్లను ఆరాధిస్తూ ఉంటాను.
మీరెప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారా?
మీరు కూడా వస్తూ ఉంటారనుకుంటాను.
అవును. Thank you, వస్తాను.
Welcome, రండి.
మీరేం చేస్తుంటారు?
సంగీతాన్ని ఆరాధిస్తూ ఉంటాను. మీరు?
ఆ ఆరాధించే వాళ్ళను ఆరాధిస్తూ ఉంటాను. మేనేజర్ గారితో చెప్పు, అప్పారావుకి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ కంపెనీ కారు తీసుకెళ్తాం చెప్పు. తొందరగా చెప్పు.
సార్, అప్పారావుకి యాక్సిడెంట్ అయింది సార్. కంపెనీ కారులో హాస్పిటల్ తీసుకెళ్లామని రాముడు మీతో చెప్పమన్నారు సార్.
మేడం, ఒకసారి మీ కారు తాళాలు ఇస్తారా?
దేనికి?
అర్జెంటుగా బ్యాంక్కి వెళ్ళి రావాలి.
కంపెనీ కారు ఏమైంది?
ఎవడో ఒక వర్కర్ వేసుకెళ్ళాట.
వర్కరా?
అదే మేడం, ఆ యూనియన్ లీడర్ లేడు, రాము.
కంపెనీ కారు తీసుకెళ్ళాడా? దేనికి?
దేనికంటే ఏం చెప్పను మేడం, ఫ్యాక్టరీలో ఎవడో వర్కర్ వేలికి ఓ చిన్న దెబ్బ తగిలిందట, ఓ బొట్టు రక్తం గారిందట. దాంతో వాడి చెయ్యి విరిగిపోయిందని, ఫ్యాక్టరీ అంతా రక్తమయమైపోయిందని నానా హడావిడి చేసి కారులో తీసుకెళ్లాట.
మీకెవరికి చెప్పలేదా?
లేదు, అడిగితేనే చెప్పమన్నాట.
స్టూపిడ్! వాడి బాబు సొత్తు అనుకున్నాడా, తాత సొత్తు అనుకున్నాడా? వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
నో నో నో, ఇలాంటప్పుడే కాస్త ఓపిక కావాలి మేడం. పోలీస్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏం సమాధానం చెప్తారో తెలుసా? ఒక పేద వర్కరు చావు బ్రతుకుల మధ్య ఉంటే ప్రొపరేటర్ పట్టించుకోలేదు, అందుకోసమే మేము హాస్పిటల్ తీసుకెళ్ళాం తప్ప అంటారు. దాంతో కేసు కోర్టుకెళ్తుంది. కోర్టు వారు ఏం చెబుతారో తెలుసా? పీడిత ప్రజలకే న్యాయం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు పీడిత ప్రజలు కాబట్టి. చూడండి మేడం, ఈ దేశంలో ఉన్నవాడు బ్రతుకుండగా వాడికి న్యాయం జరగదు. అంచేత మన కోర్టులు వద్దు, పోలీస్ కంప్లైంట్లు వద్దు.
మరైతే ఏం చేయాలి?
ఏముంది, రియాక్షన్ టు యాక్షన్.
రాము గారు, మిమ్మల్ని మేనేజర్ గారు అర్జెంటుగా రమ్మంటున్నారు.
అలాగే. పిలిపించారా? ఏమిటిది?
చదువుకున్నవాడివి, అర్థం కాల?
కారు తీసుకెళ్ళేటప్పుడు మీతో చెప్పమని చెప్పానే,
తీసుకెడుతూ కాదు చెప్పాల్సింది, చెప్పి తీసుకెళ్ళాలి.
కానీ చెప్పడానికి అవకాశం లేకపోయింది.
అది చెప్పాల్సింది నాతో కాదు, ఓనర్ గారితో.
సరే, ఆవిడ గారితోనే చెప్తాను.
చెప్పే ముందు ఆవిడ గారి పర్మిషన్ తీసుకోవాలి. నువ్వు ఇలా అంటున్నావని ఆవిడ గారితో అంటాను, ఆవిడేమంటుందో నీతో అంటాను. మేడం, మన యూనియన్ లీడర్ గారు నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు అని మిమ్మల్ని అడగాలంటున్నారు. పంపించమంటారా?
నో.
నో అని అంటున్నారు.
నేను ఆవిడతో మాట్లాడతాను.
ఇది పెట్టింది ఆవిడ గారితో నేను మాట్లాడడానికి, నువ్వు మాట్లాడడానికి కాదు.
నేను మాట్లాడాలండి.
ఆవిడ మాట్లాడను అంటే మాట్లాడతానంటావేమిటయ్యా? చూడు, అవతలి వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడినప్పుడు మాట్లాడకుండా వెళ్ళిపోవడం పెద్ద మనుషుల సంస్కారం.
ఓకే.
Hello,
Good evening madam. నన్ను రాము అంటారు. మీ ఫ్యాక్టరీ వర్కర్స్ యూనియన్ లీడర్ని.
ఇక్కడికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు.
అవసరం ఉంది కాబట్టి ఇక్కడికి ఫోన్ చేశాను మేడం.
ఏమిటో అవసరం?
నన్ను ఎందుకు సస్పెండ్ చేశారో చెప్పండి.
ఆఫీస్లో తెలుసుకో, లేదంటే రేపు పేపర్లో వస్తుంది, అక్కడ చదువుకో.
మీరు పేపర్లో వేసేది కరెక్ట్ అని గ్యారంటీ ఏమిటి? మీరు పేపర్లో వేసేది కరెక్ట్ అని గ్యారంటీ ఏమిటి?
కరెక్ట్ కాకపోయినా వాదించేది ఇక్కడ కాదు, కోర్టు ఉంది అక్కడ. నువ్వు అస్తమాను ఇలా ఫోన్ చేయడం మొదలు పెడితే న్యూసెన్స్ కేసు పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తాను. Mind it.
Madam, మీరు చెప్పినంత మాత్రాన కేసు టేకప్ చేయడానికి పోలీసు వాళ్ళ తప్పించేవాళ్ళు అనుకోకండి. కేసు పెట్టడానికి మీకెంత శక్తి ఉందో, పెట్టిన కేసును కాదని వాదించుకోవడానికి మాకు అంతే శక్తి ఉంది.
ఏమిటి పోలీసులను సపోర్ట్ చేస్తూ అంత తీవ్రంగా వాదిస్తున్నా?
అవునన్నా, ఒక వర్కర్కి అన్యాయం జరిగితే కనీసం ఫోన్లో మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వదట. పైగా ఏమిటని అడిగితే రిపోర్ట్ ఇస్తుందట, అరెస్ట్ చేస్తుందట. ఇటువంటి వాళ్ళని మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందన్నా?
మేమేం చేయంరా, కోర్టు వారు ఏం చేయమంటే అది చేస్తాం.
నాన్న, ఒక వర్కర్ చావు బతుకుల మధ్య ఉంటే అతను హాస్పిటల్ తీసుకెళ్ళాలని నేను కారు తీసుకెళ్ళాను. ఇది న్యాయం అంటారా అన్యాయం అంటారా మీరే చెప్పండి.
నూటికి నూట యాభై పాళ్ళు అన్యాయమేరా.
అదేమిటి నాన్న?
కారు నీది కాదు, ఓనర్వి నువ్వు కాదు, నువ్వు వర్కర్వి. ఇతరుల ఆస్తిని చెప్పకుండా తీసుకెళ్ళడం నేరం. ఆ నేరానికి సస్పెండ్ చేసే హక్కు వాళ్లకుంది, శిక్షించే హక్కు మాకుంది.
చెప్పే హక్కు మీకుంది.
కరెక్ట్
ఏమిటండి కరెక్ట్? అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అవతల ఆ వ్యక్తి చావు బతుకుల మధ్య ఉంటే వెళ్ళి కారు కోసం పర్మిషన్ అడిగి, వాళ్ళ పెట్రోల్ కోసం పర్మిషన్ అడిగి, వాళ్ళు ఇంకొకరిని ఇంకొకటి అడిగి, ఇవన్నీ చేసే లోపల వీళ్ళ ప్రాణాలే పోతాయి. ఈ ప్రభుత్వం చేసే పనులన్నీ ఇంతేనండి. మనిషి చచ్చే వరకు ఏమీ చేయరు. వీడు చేస్తుంది కరెక్ట్.
కరెక్ట్ కాదే.
ఏమిటండి కాదు? ఏమిటి చెప్పండి, ఏమిటి కాదు చెప్పండి, చెప్పండి.
ఇదిగో ఇదిగో అసలు జరిగిందంటే విన్నావా? ఇదిగో ఇదిగో కారు వాడ్డా, ఫ్యాక్టరీ వాడ్డా?
కాదు కాదు.
ఇదిగో మొన్న పెద్దాపురంలో కూడా ఇలాగే జరిగిందే.
ఏమిటండి ఏమిటి ఏం జరిగింది? కావాలంటే నేను వెంకమ్మని పిలుస్తాను, చెప్తుంది.
వెంకమ్మ నువ్వు చెప్పడం కదా, అవతల కోర్టులున్నాయి. ఇదిగో నీ మాటలు.
ఏమిటండి కోర్టులు?
నాన్న, అమ్మా అమ్మా, న్యాయం అన్యాయం మేము మేము చూసుకుంటాం.
ఏమిటండి వాడు చేస్తుంది కరెక్ట్ అండి.
ముందు మాకు అన్నం పెట్టమ్మా.
సరే, ఫోన్ చేస్తూ మాట్లాడుతున్నా.
సార్ సార్ మీరు భోజనం చేయండి సార్. పదకొండు గంటలకు డిఐజీ గారిని మీట్ అవ్వాలి. వైటల్స్ న్యూస్.
నాన్న,
ఓ కరెక్ట్ కదా.
మీరు బాగా పాడతారే.
మీ పాటేగా.
పాట ఎవరిదైనా పాడేవాళ్ళని బట్టి ఉంటుంది.
పాట మంచిదైతే పాడడం రాని వాళ్ళు కూడా పాడతారు.
మీరు పాటలే కాదు, మాటలు కూడా బాగా మాట్లాడతారే.
ఎంత మర్చిపోతా ఉన్నా మర్చిపోలేకపోతున్నాను.
నన్నా నా పాటనా?